హలో గాయ్స్, ఇంకా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూపెడుతుంది అనుకుంటున్నారా? ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తా ఉన్నాను అనమాట. అక్క అక్క అయితే పండుగ చేస్తూ ఉన్నారు, అందుకని చెప్పేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉన్నాం. ఇంకా అక్కడ చెట్లు చూడండి, రోడ్డు మీద ఎంత మంచిగా పూసిన పువ్వులు అయితే చాలా బాగా పూసినాయి కదా. మంచిగా పింక్ మన ఆరెంజ్ కలర్లో రెడ్ కలర్లో ఉన్నాయి, రెండు కాంబినేషన్లో ఉన్నాయన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి పువ్వులు రోడ్డు మీదనైతే. ఇంకా మార్నింగ్ ట్వెల్వ్ థర్టీకి అట్లాగా ట్వెల్వ్ థర్టీ లెవెన్కి అలాగా బయలుదేరామన్నమాట. ఇంకా సడన్గా ఇప్పేసింది అక్క. ఇంకా అక్కడైతే బయలుదేరి ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. తర్వాత మధ్యలో దారిలో ఆగి ఇంకా లంచ్ టైం కదా, మార్నింగ్ టిఫిన్ చేసి బయలుదేరాం. ఇంకా లంచ్లోకి వచ్చి బిర్యానీ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇంకా బిర్యానీ తీసేసుకొని ఇంకా బిర్యానీ అయితే ఇంకా అక్కడ ఆగేసి తినే తినేస్తూ ఉన్నాం అనమాట. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. రేపు దావత్ వీడియో అన్నీ అన్నీ వస్తాయి. అందుకే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇంకోటి వచ్చేసి మన వీడియోకి అయితే లైక్ కొట్టండి.
చాకుబట్టీరా చాకుబట్టీరా తీసి తీసి
జడుతుంది మోచా.
ఇక్కడ పిల్ల ఇక్కడైతే వీళ్ళు ఆడుకుంటూ
చాకుబట్టరా టోనీ.
అవ్వ బాగా తీస్తావు కానీ ముక్కులకెళ్ళి ఉంచాలి.
ఉన్నారన్నమాట.
ఇది ఒకటేసారి వంగుతుంది, నువ్వు అది చూసే అంతలా నీ మీద పడుతుంది.
సీ అంటాంది.
తాగుతారా ఇమ్రా బాబు?
ఏమే షాక్ కొట్టిందా?
శ్రీరంధ్ర బాబు పెట్టుకుంటారా?
<laughs>
నువ్వు అట్లే పెట్టుకుంటాడు అది.
నువ్వేమన్నమాట
ఏమన్నా
ఏమంటాడు?
చీటి తాగదారు కదా, తాగా తాగ
సిటీ తాగదా? తాగా సిటీ
గది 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 నోట పెట్టుకుంటా అన్నాడు.
తాగనన్నది. తాగమన్నావు కావాలి
తాగవా నువ్వు?
నాకు
తాగు
ఎందుకు
నేను
తాగు.
ఎందుకు
ఎందుకు తాగవు?
ఆగు, నీ అవ్వ కట్టానే పడి
ఏ తాతారా
సగం సగం పోయిరా వాళ్ళకు.
గట్టే పడ్డ తీసుకురా పడితే
గదవ వాలి గదవ వాలి కుట్లు పడ్డాయి.
నేను కూడా ఒకసారి పడ్డా.
మంగళ రాయి గడుపుకొని ఉంటుంది
ఆమా, నేను కూడా ఒకసారి పడ్డా. ఎవరికి? ఇగో ఇగో గిదే ఇగో గింతనే వచ్చింది.
నీకే
అరే ఇంకిత పోయిరా.
ఆట
ఆ పిల్ల నీకు ఇంత ఇస్తాను రా. దా దా, అది
తాగుతా.
ఏ మీకు అద్దారా?
ఆ సగం
మీ ఇద్దరికి అద్దా?
ఏయ్ ఏయ్, give to me. అరే హాయ్ గైస్, మేము వచ్చేసి ఊరికి వచ్చేసినాం.
హాయ్ గైస్.
నేను వచ్చేసి బండి మేమైతే ఊరికి వచ్చేసినాం.
అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం. అక్క వాళ్ళ ఇంటికి.
అక్క వాళ్ళ ఇంటికి అంటే మమ్మీ వాళ్ళ ఇంటికి. హాయ్ చెప్పండి అందరూ.
అక్కడ కూర్చున్నది మమ్మీ, ఇక్కడ కూర్చున్నది అక్క,
హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ Hi.
అక్కడ Sweety. Thums Up తాగుతాను, థమ్స్ అప్.
like చేయాలని ఊపియా? మీరే వస్తున్నారు, మీరే వస్తున్నారు మమ్మల్ని ఊపియాలి.
ఆ చూపెడతా నిన్ను కూడా. అవి అక్కడ కూర్చున్నది మాత్రం మా టోనీ. ఏడా బైక్ మీద అక్కడ కూర్చున్నాడు. అగో పోతుంది బైక్, ఎక్కడ దాకా పోతుంది? అరే మమ్మీని తీసుకొస్తా పోయి.
ఓ తీసుకొస్తారట.
అరే కింద పడుతుంది. వాళ్ళు వెయ్యిళ్ళు కూర్చున్నావు నువ్వు బండి మీద, వాళ్ళు పైనకి వెయ్యిళ్ళు నువ్వు కూర్చున్నావు.
సోనా
మార్నింగ్ మార్నింగే ఉప్మా అయితే ఉప్మా అయితే పోసేసిన. ఉప్మా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఫ్రెష్ అప్ అయిపోయినాం.
ఇచ్చిరా
తిను తిను టోనీ తిను.
అనుమానం పడతాను ఏంటి కానీ కోనా అన్నీ ఉన్నాయా?
ఉప్మా చేసుకున్నాం, ఉప్మా అయితే తింటాను. టైం కూడా పది అవుతుంది.
ఫుల్ లానే ఇంకా గుడ్డ పెడతారా?
అదే నేనేమన్నా
నీళ్ళు కావాలని తాగు. నిన్న నీళ్ళగా ఎవరితో అంటారు?
పోయి నీళ్ళు తాగకపోయి అక్కడ కూర్చున్నాడు బల్ల మీద.
మన ఎవరితో అంటారు? తాగు అంటే ఇప్పుడు తెచ్చిందిగా.
ఏందిరా ఈ జారుడు బండారా?
టైచులు టైచులుగా టైచులుగా టైచులుగా.
డాడీ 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 డాడీ.
ఆళ్ళ మంచిగా అంటారు. వీడు ఊళ్ళో కొత్త వచ్చినట్టు ఎత్తారు ఇవాళ.
నిజంగా ఏదో కొత్త షాప్ నాకు.
నీళ్ళ ముంచి
గుడ్డు పెట్టాలి, గుడ్డు పెడితే కానీ అలవాటు చేస్తే కొద్దిగా మంచిగా దొడ్డు అవుతుంది. బక్కగా అయింది.
ఎంత ఉన్నారు?
దాన్ని ఎంటికలు ఇటు ఇటు సన్నగా అయ్యే వరకు అట్లా పడతాను.
బాయికాడున్నాయి జంతువులు ఎంత సూపర్ ఉన్నాయి.
మీరు చూసిందా?
రోజు ఆ గుళ్ళో డబ్బులు కొంట పోతాను. కోటి వల్ల చూసిన అయ్యా అంటానుగా మంచిగా ఉంది అట ఆయన.
ఏంటిది?
అన్నీ
తిక్కమకాయని ఏమ్రా మంచిగా.
పాయింట్ కుట్టించుకొని కుట్టించుకుంటా బాబాయ్. పాయింట్ కుట్టించుకొని కుట్టించుకుంటా బాబాయ్.
ఎవరు లేదు,
అదే కొడతాను.
అది అట్నే వచ్చిందిరా పాయింట్.
ఏంటిరా? ఏ లేదు, అట్నే వచ్చిందిరా అది.
కంకణాలు అయితే కడతా ఉన్నాను, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ. ఆపి మళ్ళీ తిన్నాను.